చూడండి రైతు మిత్రులారా, మనకున్న 1 ఎకరం భూమిలో మొక్కజొన్న విత్తడం జరిగింది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇప్పుడు హార్వెస్టర్ తీసుకొచ్చి ఈ మొక్కజొన్నను పట్టడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ హార్వెస్టర్ అనేది ఏ విధంగా మొక్కజొన్నను పడుతుందో చూడవచ్చు. తర్వాత ఈ మక్కలను ట్రాక్టర్లో పోయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, 1 ఎకరం భూమిలో నేను మొక్కజొన్న పెట్టినాను. ఇక్కడ హార్వెస్టర్ వచ్చి మొక్కజొన్నను పట్టి ఆ మక్కలను ట్రాక్టర్లో వేయడం జరిగింది. నాకు 1 ఎకరానికి వచ్చేసి కేవలం 3 డబ్బాల హార్వెస్టర్ డబ్బాల మక్కలు మాత్రమే అయినవి. పెంబిడి రోగం రావడం జరిగింది. తర్వాత ఇక్కడ అడవి పందులు అనేవి చాలా వరకు నష్టపరిచినవి. కేవలం 3 డబ్బాలు మాత్రమే నాకు దిగుబడి రావడం జరిగింది రైతు మిత్రులారా. ఇప్పుడు చూడండి మిత్రులారా, వీటిని తీసుకుపోయి రోడ్డు పైన నేను ఎండబోస్తున్నాను. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.